Hi hello guys, welcome back to Mokshitha vlogs 1423. Guys, నేనైతే ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. ఏంటంటే టమాటో రైస్ అనమాట. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడైతే ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసి పెట్టడానికి, అండ్ మార్నింగ్ రైస్ కనుక ఇంట్లో మిగిలితే అన్నం తాలింపు అట్లా వేసుకుంటాం కదా, దాని బదులు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఓన్లీ టమాటోస్ అండ్ ఇంట్లో ఉంటే కొత్తిమీర ఆర్ పుదీనా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసి, బాండి పెట్టి ఆయిల్ వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించండి. వేయించిన తర్వాత టమాటోస్ ఉంటాయి కదా, అవి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. మనకి ఎంతైతే కావాలో అన్ని టమాటోస్ పట్టుకొని అది ఆ పేస్ట్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి, బాగా దగ్గరికి వచ్చేలాగా. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేయించేసుకోండి, దగ్గరికి రావాలన్నమాట. తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేయండి. పసుపు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత సరిపడినంత కారం, మనం ఎంతైతే కారం తింటామో అంతైతే యాడ్ చేసుకోండి. బాగా దగ్గరికి వచ్చే వరకు కలుపుకోండి. కారం వేసిన తర్వాత కొంచెం ఎక్కువసేపు ఉంచండి, ఎందుకంటే కారం స్మెల్ అయితే రాకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత కొంచెం మసాలా పౌడర్ ఇంట్లో ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని చూడండి. ఆ విధంగా దగ్గరికి అయ్యే వరకు చేసేసుకొని అయిన తర్వాత రైస్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇది వేడి వేడి అన్నం ఏం వేయవసరం లేదు, మార్నింగ్ మిగిలిన రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇంకా బాగా మిక్స్ చేసుకోండి. టమాటోస్ అయితే కొంచెం ఎక్కువే ఉండండి, జ్యూసీగా ఉండేలాగా, ఎందుకంటే అలా ఉంటేనే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా ఆర్ కరివేపాకు ఏదన్నా యాడ్ చేసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. ఫస్ట్గా నా ఛానల్ చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటో రైస్ అయితే ఏ విధంగా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Thank you for watching. పక్కాగా మాత్రం ట్రై చేయండి. ఎలా అనిపించిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. Thank you for watching and bye bye.